హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. So నేను మా బ్రదర్ ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా. సో అప్పుడు తీసిన వ్లాగ్ అనేది, చిన్న వ్లాగ్ అనేది మీతో షేర్ అయితే చేసుకుంటున్నాను. సో చూసారు కదా, చాలా అయితే ఎంజాయ్ చేసాము. సో ఇది వచ్చేసి వెనక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అండి, చాలా నైస్గా చేశారు, చాలా బాగా చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మేము అమ్మాయికి ఇవ్వాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా అరేంజ్ చేశారు. సో అమ్మాయికి ఇస్తారు కదా, అంటే ఇచ్చిపుచ్చుకుంటారు కదా, అమ్మాయికి అమ్మాయికి కావాల్సిన అబ్బాయి, అబ్బాయికి కావాల్సిన అమ్మాయి, సో ఇచ్చిపుచ్చుకుంటారు కదా. సో ఐటమ్స్ అయితే ఇలా చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి ఆర్కెస్ట్రాలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు, ఎంగేజ్మెంట్ రోజు. షూ షూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. కుషల్ గాడు అయితే చాలా చాలా యాక్టివ్గా డ్యాన్స్ అయితే చేశాడు. సో నైస్ అండి, నైస్ కపుల్. అండ్ వాళ్ళు husband wife husband and wifes అయితే కాదు. సో నార్మల్గా మనకు ఆర్కెస్ట్రాకి వస్తారు కదా, సో వాళ్ళు తెనాలి నుంచి అంటే వచ్చారు. సో సో చాలా నైస్ అండి. యాంకరింగ్ తనే, dance and dance performance and singing అన్నీ చేస్తున్నారు. చాలా నైస్గా అయితే చేశారు. కుషల్ బాబు కూడా వాళ్ళతో పాటు చాలా యాక్టివ్గా డ్యాన్స్ అయితే వేశాడు. సో నేను సాంగ్ అయితే పెడతాను కానీ మళ్ళీ కాపీరైట్ ప్రాబ్లం అవుతుందని సో నేను జస్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో చాలా ఎంజాయ్ అయితే చేసాము, చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. <laughs> మేము కూడా చిన్న పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాము. సో ఏంటంటే స్టేజ్ మీదకి మమ్మల్ని కూడా పిలిచారు. సో మేము కూడా చిన్న చిన్న స్టెప్స్ అనేవి వేసాము. కుషల్ గాడు మాతో పాటు కుషల్ గాడు కూడా వేశాడు. సో వాళ్ళు చూపిస్తుంటే చిన్న చిన్న స్టెప్స్ అయితే వేసాము మేము కూడా. కుషల్ గాడు అయితే చాలా యాక్టివ్గా వేశాడు. నెక్స్ట్ వచ్చేసి పిల్ల నెక్స్ట్ వచ్చేసి పిల్లలందరూ వేశారు. సో పిల్లలతో పాటు కుషల్ బాబు కూడా వేశాడు. చాలా చాలా బాగా వేశాడండి. అసలు నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వేస్తాడని. సో వాడికి చిన్న పిల్లోడు అప్పటి నుంచి కూడా డ్యాన్స్ అనే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నా, సో లేకపోతే అదర్ యాక్టివిటీస్ అన్నా చాలా ఇష్టం. సో చాలా బాగా వేశాడు. సో పిల్లలు కూడా చాలా చాలా బాగా వేశారు. సో అలా చాలా బాగా ఎంజాయ్ అయితే చేసేసాము. నా ఎంగేజ్మెంట్ చాలా మంచిగా అయితే జరిగింది ఎంగేజ్మెంటు. సో కాకపోతే నేను ఎక్కువ షూట్ చేయలేదు. సో కొంచెం కొంచెం షూట్ చేశాను ఏదైనా. సో వాళ్ళ పర్మిషన్ లేకుండా మనము ఏది వీడియో అంటే పెట్టడం అంటే అది రైట్ కాదు కదా. సో ఏంటంటే నేను అమ్మాయిని అబ్బాయిని ఎక్కువగా అయితే షూట్ చేయలేదు. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేసుకొని పెట్ పెట్టాను. సో చాలా బాగా చేశారు డ్యాన్స్ కూడా. సో ఫైనల్లీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. సెలబ్రేషన్స్ కూడా చాలా చాలా మంచిగా అయితే చేసాం. సో నెక్స్ట్ అమ్మాయికి అబ్బాయికి అయితే welcome అయితే చెప్పారు. సో అమ్మాయి అబ్బాయిని నేను క్లియర్గా చూపించలేకపోతున్నాను, ఎందుకంటే తను నా ఓన్ బ్రదర్ కాదు, అండ్ మా బ్రదర్ ఇల్లా అండ్ మా బాబాయ్ వాళ్ళ కొడుకు, మా డాడీ వాళ్ళ తమ్ముడు కొడుకు అనమాట. సో పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి అంటే welcome చెప్తున్నాం మేము.
అంటే దాండియా కూడా వేసాము. సో నేను ఆల్రెడీ అక్కడ దాండియా వేస్తున్నాను. సో వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకుండా పోయారు. సో అందువల్ల ఆ క్లిప్ అనేది యాడ్ చేయలేకపోయాను. సో సో సోగా వీడియో తీసేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఫైనల్లీ ఫంక్షన్ అయితే హ్యాపీగా ముగిచ్చేసుకున్నాము. సో ఫైనల్గా త్రీ థర్టీ ఆర్ ఫోర్ అయితే అయిపోయింది. హాల్ ఫంక్షన్ హాల్ కూడా ఖాళీ అయితే అయిపోయింది. మా కుషన్ బాబు మాత్రం ఇంకా దిగలేదు స్టేజ్ నుంచి. సో వాళ్ళు వేసినంతసేపు చక్కగా ఇంకా వేస్తూనే ఉన్నాడు. ఒకసారి నేను మొత్తం షూట్ చేసుకున్నాను. సో చూసారు కదా ఫంక్షన్ హాలు అండ్ జనాలు. సో ప్లస్ చూసారు కదా ఇవి ఇవి వచ్చేసి అమ్మాయికి మనము ఇవ్వాల్సిన ఐటమ్స్. సో ఇవన్నీ మనమే ప్రిపేర్ చేసాము అమ్మాయికి ఇవ్వాల్సిన items and perfumes, nail polishes, lipsticks, something anything లేడీస్కి సంబంధించినవన్నీ చూసారు కదా. సో నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్గా ఫినిషింగ్లో సో అబ్బాయిని మాత్రం హైలైట్ చేశారు అందరూ కలిసి. ఫైనల్గా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే బాయ్ అండి, I love you. So నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Thank you for watching. చూసారు కదా అబ్బాయిని అయితే చాలా హైలైట్ చేశారు. ఫైనల్లీ చాలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ అయితే చేసేసాము. Thank you for thank you for watching. I love you. Okay, bye bye.